Social మీడియాలో ఒక పోస్ట్ వైరల్గా మారడంతో దాన్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నటువంటి కేరళకు సంబంధించినటువంటి దీపక్ అనే వ్యక్తి ఏదైతే ఆ సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వీడియో ఉందో దాని మీద కూడా చాలామంది ట్రోల్ చేయడం వల్ల కూడా ఆ అవమానాన్ని తట్టుకోలేక దీపక్ తన ఇంట్లో సూసైడ్ చేసుకొని చనిపోయాడు. అయితే దీనికి కారణమైనటువంటి నింజిత అనే ఒక మహిళ ఎవరైతే ఉన్నారో తనపైన కూడా కేసు నమోదు చేశారు. ఈ ఘటన శుక్రవారం చోటు చేసుకుంది. శుక్రవారం రోజు కూడా దీపక్ నింజిత ఒకే బస్సులో ప్రయాణిస్తున్న సమయంలో కూడా రద్దీగా ఉన్నటువంటి బస్సులో దీపక్ తనను కావాలనే మోచేతితో తగిలాడంటూ కూడా తను ఒక వీడియోని రికార్డ్ చేసి తన సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ అనేది చాలా వైరల్గా మారి దాదాపుగా 20 లక్షల మంది కూడా దాన్ని చూసిన తర్వాత ఆ వీడియో దానిపైన కూడా ట్రోల్ చేయడంతో అవమానాన్ని తట్టుకోలేక దీపక్ ఆదివారం సూసైడ్ చేసుకొని చనిపోయాడు. అయితే దీనిపైన ఏదైతే తను సూసైడ్ చేసుకోవడానికి నింజిత కారణమైందో, తను సూసైడ్ చేసుకోవడానికి వీడియో పోస్ట్ చేయడం వల్లే దీపక్ సూసైడ్ చేసుకొని చనిపోయాడు కాబట్టి తనపైన శిక్షించాలని కూడా గతంలో తన 2 రోజుల క్రితం కూడా తను చనిపోయినప్పుడు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, తన మిత్రులు కావచ్చు, అంతా కూడా కోరుకున్న పరిస్థితి. దాని తర్వాత కూడా నింజిత పైన కేసు నమోదైంది. అయితే ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము సోషల్ మీడియాలో విచ్చలవిడిగా అంటే ఆ చట్టాన్ని కూడా వాళ్ళ చేతిలో తీసుకొని వీడియోలు రికార్డ్ చేసి వేరే వాళ్ళ వ్యక్తిగత పర్సనల్కి సంబంధించిన వాటిని కూడా పట్టించుకోకుండా వీడియోలు అనేవి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అటు పోలీసులు హెచ్చరించినప్పటికీ కూడా వీళ్ళు పట్టించుకోకుండా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు వీళ్ళంతా కూడా ఇలాగే ప్రవర్తిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు ఏదైతే ఈ యువతి చేసిందో, యువతి చేసిన పనికి కూడా ఒక కుటుంబం ఒక వ్యక్తిని కోల్పోయింది అంటూ కూడా చాలా మంది నెటిజన్లు అయితే సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా నింజిత దీన్ని ఏదైతే ఇప్పటి వరకు కూడా నింజిత పోస్ట్ చేసినటువంటి వీడియో ఉందో దాని వల్లనే దీపక్ చనిపోయాడు అంటూ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా తను ఖండిస్తూ వస్తుంది మొదటి నుంచి. ఏదైతే తను నేను వీడియో రికార్డ్ చేసినప్పుడు కూడా దీపక్ సైలెంట్ గా ఉన్నాడు, అంతకు ముందు దీపక్ తనతో అసభ్యంగా ప్రవర్తించాడంటూ కూడా తను చెప్పకొస్తున్న పరిస్థితి. అయితే దాని తర్వాత కూడా చాలా మంది ఆ వీడియో ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా దీపక్ అలా చేయలేదు, రద్దీగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులో ఒకరి తర్వాత ఒకరు నుంచుంటారు కాబట్టి ఆ పరిస్థితిలోనే తను తగిలాడంటూ కూడా తను కావాలని చేయలేదంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా నింజిత తను చేస్తున్నటువంటి ఏదో వీడియో పోస్ట్ చేయడం వల్ల తను చనిపోయిన దానికి బాధపడుతున్నా కానీ దీపక్ తనతో అసభ్యంగానే ప్రవర్తించాడంటూ కూడా తను చెప్పుకొస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా నింజిత చేసిన పని ఏదైతే ఉందో దాన్ని కూడా చాలా మంది ఇప్పటి వరకు కూడా ఖండిస్తూ వస్తున్నారు. ఎందుకంటే అప్పుడు తప్పు జరిగినప్పుడు కూడా బస్సులో చాలా మంది కండక్టర్స్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటారు. దానికి సంబంధించి అక్కడున్నప్పుడే వాళ్ళకి చెప్పాల్సి ఉండాల్సింది. వీడియో రికార్డ్ చేసిన అవసరం లేదు. చాలా మంది దీన్ని స్పోర్టివ్గా తీసుకొని చాలా మంది కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. అక్కడ తప్పిదం జరగనప్పటికీ కూడా చాలా మంది అవమాన భారంతో కూడా చనిపోతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వీడియో రికార్డ్ చేయడం అనేది చాలా మంది మానేయాలంటూ కూడా చాలా మంది నెటిజన్లు అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా దీపక్ చనిపోయిన ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో, శుక్రవారం ఈ ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత కూడా వీడియో వైరల్ అయిన తర్వాత కూడా తన కుటుంబ సభ్యులు దీపక్కి ఎంత నచ్చ చెప్పినప్పటికీ కూడా తను ఇంత పని చేశాడంటూ కూడా తన కుటుంబం ఒక వ్యక్తిని కోల్పోయింది. తన ఇంటికి భారంగా తన ఇంటి భారాన్ని మొత్తం దీపక్ తన మీద వేసుకొని ఇప్పటి వరకు కూడా కుటుంబాన్ని సాకుతున్నాడు. దాని తర్వాత కూడా దీపక్ తన కుటుంబం కోల్పోయింది అనే బాధను కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిలో కూడా తన పైన వీడియో రికార్డ్ చేసిన మహిళ ఎవరైతే ఉన్నారో తన పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా చాలా మంది కోరుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియా అనేది చాలా వరకు కూడా చాలా మంది సోషల్ మీడియాని అవసరానికి వాడుకోకుండా కూడా చాలా మంది ఏదైతే పనికిరాని విషయాలు ఉంటాయో దానిపైన కూడా ఫోకస్ చేసి దాన్ని కూడా వాళ్ళ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఎలాంటి కంటెంట్ని క్రియేట్ చేస్తున్నారంటే అసలు పనికిరాని కంటెంట్ని క్రియేట్ చేసి ప్రజలకు అందించాలని చూస్తున్నారు. ఏదైతే వీడియో ఇప్పుడు ఈ యువతి రికార్డ్ చేసినటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ రికార్డ్ చేసిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయకుండా దానికి సంబంధించిన పోలీస్ స్టేషన్లో అప్పగించినట్లయితే ఆ వ్యక్తిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించే ఉండేవారు. ఒక వ్యక్తి ప్రాణం కోల్పోయి ఉండేది కాదు. ప్రస్తుతానికి ఆ మహిళ చేసినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని కూడా చాలా మంది అటు ఏదైతే పురుషులకు సంబంధించి అటు సేఫ్టీని కూడా ఏర్పాటు చేయాలని, అన్ని చట్టాలు కూడా మహిళలకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పురుషులకు కూడా కొన్ని చట్టాలను తీసుకురావాలంటూ కూడా చాలా మంది కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి కమిషన్లు కూడా ఏర్పాటు చేయాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మహిళలకే పిలిచి విచారణ చేయకుండా అటు పురుషులకు కూడా సంబంధించినటువంటి విచారణ జరపాలంటూ కూడా చాలా మంది కోరుకోవడం జరుగుతుంది. చాలా విషయాల్లో కూడా ఎలాంటి తప్పు చేయనప్పటికీ కూడా చాలా మంది పురుషులు ఎవరైతే ఉంటారో ఈ తప్పుల్లో కూడా జైళ్ళకు వెళ్ళి వాళ్ళ శిక్షను అనుభవించి వస్తున్నారు. కాబట్టి అందరికీ సమన్యాయం ఉండాలి. కాబట్టి వీళ్ళకు కూడా సమన్యాయం తీసుకురావాలి. ఏదైనా తప్పిదం జరిగినప్పుడు ఇలాంటి సోషల్ మీడియాలో కంటెంట్ పెట్టే బదులు అది పోలీసులకు అప్పగించినట్లయితే వాళ్లకు సంబంధించినటువంటి ఏదైతే విచారణ ఉంటుందో అది జరిపి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి పంపించిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎవరూ కూడా ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయొద్దంటూ కూడా చాలా మంది చెప్పుకొస్తున్నారు. అయితే దీనిపైన కూడా ఇప్పుడు కేసు నమోదైంది. నిమిషిత మీద కేసు నమోదైన నేపథ్యంలో కూడా పోలీసులు దీని విచారణ జరిపి అసలు ఎలా జరిగింది అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.